ఓం శాంతి. పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ చదువుకు మొత్తం ఆధారమంతా యోగం. యోగము ద్వారానే ఆత్మ పవిత్రమవుతుంది, వికర్మలు వినాశనం అవుతాయి. ప్రశ్న: చాలామంది పిల్లలు తండ్రి వారైన తర్వాత తండ్రి చెయ్యి వదిలేస్తారు, అందుకు కారణమేమి? జవాబు: ఒకటి, తండ్రిని గురించి పూర్తిగా తెలుసుకోనందున, పూర్తి నిశ్చయబుద్ధి కలవారిగా అవ్వనందున ఎనిమిది పది సంవత్సరాల తర్వాత కూడా తండ్రికి విడాకులు ఇచ్చేస్తారు, చెయ్యి వదిలేస్తారు, పదవి భ్రష్టులవుతారు. రెండు, వికారి దృష్టి వలన వారిపై మాయా గ్రహచారం కూర్చుంటుంది. వారి స్థితి హెచ్చు తగ్గులు అవుతూ ఉన్నా చదువును వదిలేస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు, మనమంతా అనంతమైన ఆత్మిక తండ్రి పిల్లలము అని, వారిని బాప్దాదా అంటారు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మీరు ఎలాగైతే శివబాబాకు ఆత్మిక పిల్లలు, అలాగే బ్రహ్మ కూడా శివబాబాకు ఆత్మిక పుత్రుడు. శివబాబా రావడానికి రథమైతే తప్పకుండా కావాలి కదా. అందువలన ఎలాగైతే ఆత్మలైన మీకు కర్మలు ఆచరించేందుకు అవయవాలు లభించాయో, అలా శివబాబా కూడా ఈ బ్రహ్మ శరీరం అనే రథం లభించింది. ఎందుకు అంటే ఇది కర్మక్షేత్రం, ఇక్కడ కర్మలు చేయాల్సి ఉంటుంది. అది ఆత్మలు నివసించే ఇల్లు. మన ఇల్లు శాంతిధామం అని ఆత్మలు తెలుసుకున్నాయి. అక్కడ ఈ డ్రామా ఉండదు, లైట్లు మొదలైనవేవి ఉండవు, సూర్యుడు చంద్రుడు కూడా ఉండరు, కేవలం ఆత్మలు మాత్రమే ఉంటాయి. పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తాయి. ఇది అనంతమైన డ్రామా అని మీ బుద్ధిలో ఉంది. పాత్రధారులైన వారటువంటి వారి పాత్ర ప్రారంభం నుండి చివరి వరకు ఏమిటో, ఎవరు పాత్రధారులుగా ఉన్నారు, వారి పాత్ర ప్రారంభం నుండి చివరి వరకు ఏమిటి అనేది పిల్లలైన మీరు కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారం తెలుసుకున్నారు. ఇక్కడ తెలిపించువారు సాధువులు సత్పురుషులు కాదు. ఇక్కడ పిల్లలైన మనము అనంతమైన తండ్రి వద్ద కూర్చొని ఉన్నాం. ఇప్పుడు మనము తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకు ఆత్మలు తప్పక పవిత్రంగా అవ్వాలి. శరీరం కూడా ఇక్కడ పవిత్రంగా అవ్వాలి అని కాదు, అలా పవిత్రంగా అవ్వదు, ఆత్మ పవిత్రంగా అవుతుంది. పంచతత్వాలు కూడా సతో ప్రధానంగా ఉన్నప్పుడు శరీరం కూడా ఇక్కడ పవిత్రంగా అవుతుంది. ఇప్పుడు ఆత్మలైన మీరు పురుషార్థం చేసి పావనంగా అవుతున్నారు. అక్కడ ఆత్మ శరీరం రెండు పవిత్రంగా ఉంటాయి, ఇక్కడ అలా ఉండవు.
ఆత్మ పవిత్రమైనప్పుడు పాత శరీరాన్ని వదిలేస్తుంది, మళ్ళీ నూతన తత్వాలతో నూతన శరీరం తయారవుతుంది. ఆత్మలైన మనం అనంతమైన తండ్రిని స్మృతి చేస్తున్నామా లేదా అని మీకు తెలుసు. ఈ విషయాన్ని ఎవరు అంతటా వారు ప్రశ్నించుకోవాలి. చదువు పూర్తిగా యోగంపై ఆధారపడి ఉంది. చదువు చాలా సులభం. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేసుకున్నారు. ముఖ్యమైనది స్మృతి యాత్రయే. ఈ యాత్ర చాలా గుప్తంగా ఉంటుంది, వెలుపలికి కనిపించదు. ఇతను చాలా స్మృతి చేస్తున్నాడా లేదా అని బాబా చెప్పలేరు. జ్ఞానం విషయంలో అయితే వీరు చాలా చురుకుగా ఉన్నారు అని బాబా చెప్పగలరు. స్మృతి ఎంత చేస్తున్నారో కనిపించదు. జ్ఞానమైతే నోటితో చెప్తారు. స్మృతి అనేది అజపాజపం, మనస్సులో గుర్తు చేసుకోవడం. జపము అనే పదం భక్తి మార్గానికి చెందినది. జపము అనగా ఎవరి పేరైనా జపించడం. ఇక్కడ ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. ఆత్మలైన మనము తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రమవుతూ ముక్తిధామానికి, శాంతిధామానికి చేరుతామని మీకు తెలుసు. అలాగని డ్రామా నుండి ముక్తులైపోతారు అని కాదు. ముక్తికి అర్థం దుఃఖం నుండి ముక్తి అయి శాంతిధామానికి వెళ్ళి మళ్ళీ సుఖధామం అనే స్వర్గంలోకి రావడం. పవిత్రమయ్యేవారు సుఖాన్ని అనుభవిస్తారు. అపవిత్రమైన మనుషులు వారికి సేవ చేస్తారు. పవిత్రమైన వారికి మహిమ ఉంది, అందులోనే శ్రమ ఉంది. కళ్ళు చాలా మోసం చేస్తాయి, క్రింద పడతారు. అందరూ హెచ్చు తగ్గులు అవ్వాల్సిందే. అందరికీ గ్రహచారం పడుతుంది. పిల్లలు కూడా అర్థం చేయించవచ్చు అని బాబా చెప్పినా మళ్ళీ మాకు మాత కావాలి అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు మాతా గురువు పద్ధతి నడుస్తోంది. ఇంతకుముందు పితల పద్ధతి ఉండేది, పురుషులు వినిపించేటటువంటి వారు. ఇప్పుడు మొట్టమొదట కలశం మాతలకు, స్త్రీలకు లభిస్తుంది. మాతలదే మెజారిటీ. కుమారీలు పవిత్రత కొరకు రాఖీ కడతారు. భగవంతుడు చెప్తున్నారు, కామ మహాశత్రువు, దీనిపై విజయం పొందండి. రక్షాబంధనము పవిత్రతకు గుర్తు. వారు రాఖీ కడతారు కానీ పవిత్రంగా అవ్వరు. అవన్నీ కృత్రిమ రాఖీలు, అవి పావనంగా చేయవు. ఇందులో జ్ఞానం కావాలి. ఇప్పుడు మీరు రాఖీ కడతారు, అర్థం కూడా తెలుపుతారు, ప్రతిజ్ఞ కూడా చేయిస్తారు. సిక్కులకు పవిత్రతకు గుర్తుగా కంకణం ఉంటుంది, కానీ వారు కూడా పవిత్రంగా ఉండరు. పతితులను పావనంగా చేయువారు సర్వుల సద్గతి దాత ఒకే ఒక్కరు, వారు దేహదారి కాదు.
వారనుకునే నీటి గంగను ఈ కంటితో చూడగలం. సద్గతినిచ్చే తండ్రిని ఈ కళ్ళతో చూడలేము. ఆత్మ ఎలా ఉంటుందో ఆ వస్తువేదో ఎవరు చూడలేరు. మా శరీరంలో ఆత్మ ఉంది అని అంటారు. దానిని చూసావా అని అడిగితే చూడలేదు అని అంటారు. పేర్లున్న మిగిలిన వస్తువులన్నీ కళ్ళతో చూడగలం. ఆత్మకు కూడా పేరుంది. భ్రుకుటి మధ్యలో ప్రకాశించు విచిత్ర నక్షత్రమని అంటారు, కానీ కంటికి కనిపించదు. పరమాత్మను కూడా స్మృతి చేస్తారు, కానీ వారు కంటికి కనిపించరు. లక్ష్మీనారాయణలను ఈ కళ్ళతో చూడగలరు. లింగమును పూజిస్తారు, కానీ అది యథార్థ పద్ధతి కాదు కదా. చూస్తున్నప్పటికీ పరమాత్మ అంటే ఎవరో తెలియదు. ఇది ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఆత్మ అయితే చాలా చిన్న బిందువు, కంటికి కనిపించదు. ఆత్మను కానీ పరమాత్మను కానీ ఎవ్వరూ చూడలేరు, కానీ తెలుసుకోగలరు. మన బాబా వీరిలో వచ్చారు అని మీకు తెలిసి శరీరానికి దాని ఆత్మ కూడా ఉంది. అలాగే పరంపిత పరమాత్మ అంటున్నారు, నేను బ్రహ్మ శరీరము అనే రథంలో విరాజమానమై ఉన్నాను. అందుకే బాప్ దాదా, శివబాబా బ్రహ్మబాబా ఇద్దరిని కలిపి బాప్ దాదా అని అంటారు. ఇప్పుడు దాదానైతే కళ్ళతో చూస్తారు, కానీ తండ్రిని చూడలేరు. బాబా జ్ఞాన సాగరులు అని తెలుసు. వారు ఈ శరీరము ద్వారా మీకు జ్ఞానం వినిపిస్తున్నారు. ఆ జ్ఞాన సాగరుడైన తండ్రి పతిత పావనుడు. నిరాకార తండ్రి మార్గం ఎలా చూపిస్తారు? ప్రేరణ ద్వారా అయితే పని జరగదు. భగవంతుడు వస్తారు అని ఎవ్వరికీ తెలియదు. శివ జయంతి కూడా జరుపుకుంటారు. కావున వారు తప్పకుండా ఇక్కడికి వచ్చి ఉంటారు కదా. వారు ఇప్పుడు మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. బాబా ఇతనిలో కూర్చొని చదివిస్తూ ఉన్నారు. తండ్రిని పూర్తిగా తెలుసుకోనందున నిశ్చయ బుద్ధిగా లేని కారణంగా ఎనిమిది పది సంవత్సరాల తర్వాత కూడా తండ్రికి విడాకులు ఇస్తారు. మాయ పూర్తి గ్రుడ్డివారుగా చేసేస్తుంది. తండ్రి వారిగా అయి కూడా వదిలేస్తారు. కావున పదభ్రష్టులు అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి పరిచయము లభించినందున ఇతరులకు కూడా తెలపాలి. ఋషులు మునులు అందరూ తెలియదు తెలియదు అని అంటూ వెళ్ళిపోయారు. ఇంతకుముందు మీకు కూడా తెలిసేది కాదు, ఇప్పుడు మాకు తెలుసు అని మీరు అంటారు. కావున మీరు ఆస్తికులు. సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో కూడా మీకు తెలిసి మొత్తం ప్రపంచం స్వయం మీరు కూడా ఈ చదువు తెలియకముందు నాస్తికులుగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి తెలియజేశారు కనుక మీరు మాకు పరంపిత పరమాత్మ అయిన తండ్రి తెలిపించి ఆస్తికులుగా చేశారు అని అంటారు. మీకు రచయిత రచనల ఆది మధ్య అంత్యాలు ఇంతకుముందు తెలియవు. తండ్రి రచయిత, ఆ తండ్రి సంగం యుగంలో వచ్చి నూతన ప్రపంచాన్ని స్థాపన కూడా చేస్తారు, పాత ప్రపంచాన్ని వినాశనం కూడా చేస్తారు.
పాత ప్రపంచ వినాశనం కొరకు మహాభారత యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో కృష్ణుడు ఉన్నట్లు చెప్తారు. ఇప్పుడు మీకు కృష్ణుడు కాదు, నిరాకార తండ్రి ఉండినారు అని తెలుసు. వారిని ఈ స్థూల కళ్ళతో చూడలేరు. కృష్ణుడికైతే శరీరం ఉంది కనుక చూడగలరు, శివుడిని చూడలేరు. కృష్ణుడు సత్యుగ రాకుమారుడు. మళ్ళీ అవే ఫీచర్స్, రూపురేఖలు ఉండవు. కృష్ణుడు కూడా ఎప్పుడు ఎలా వచ్చాడో ఎవ్వరికీ తెలియదు. కృష్ణుడి కృష్ణుణ్ణి కంసుని జైలులో చూపిస్తారు. కంసుడు సత్యుగంలో ఉండినాడా? అది ఎలా సాధ్యం? అసురులను కంసులు అని అంటారు. ఇప్పుడు అందరూ అసురీ సంప్రదాయం వారైనటువంటి కంసులే. ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నారు, కొంటూ ఉన్నారు. ఒకప్పుడు దైవీ ప్రపంచం ఉండేది అని మర్చిపోయారు. ఈశ్వర దైవీ ప్రపంచాన్ని ఈశ్వరుడే స్థాపించాడు. ఒకప్పుడు దైవీ ప్రపంచం ఉండేది అని మర్చిపోయారు. ఈశ్వరీయ దైవీ ప్రపంచాన్ని ఈశ్వరుడే స్థాపించాడు. ఇది కూడా నెంబర్ వారీ పురుషార్థ అనుసారం మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ పరివారం. మళ్ళీ స్వర్గంలో దైవీ పరివారం కుటుంబం ఉంటుంది. ఈశ్వరుడు ఇప్పుడు మిమ్మలను స్వర్గంలో దేవీ దేవతలుగా చేసేందుకు అర్హులుగా చేస్తున్నారు ఈ చదువు ద్వారా. తండ్రి చదివిస్తూ ఉన్నారు. ఈ సంగమ యుగం గురించి ఎవ్వరికీ తెలియదు. ఏ శాస్త్రంలోనూ ఈ పురుషోత్తమ యుగము మాటే లేదు. పురుషోత్తమ సంగమ యుగం అనగా పురుషోత్తములుగా తయారయ్యే సమయం. సత్యుగాన్ని పురుషోత్తమ యుగమని అంటారు. ఈ సమయంలో మనుష్యులు పురుషోత్తములుగా లేరు. వీరిని కనిష్ఠులు, తమో ప్రధానులు అని అంటారు. ఈ విషయాలన్నీ బ్రాహ్మణులైనా మీరు తప్ప ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. తండ్రి చెప్తున్నారు, ఇది అసురి భ్రష్టాచార ప్రపంచం. సత్యుగంలో ఇటువంటి వాతావరణం ఉండదు. అది శ్రేష్టాచారి ప్రపంచం. వారి చిత్రాలు ఉన్నాయి. వారు శ్రేష్టాచార ప్రపంచానికి అధికారులుగా ఉండేవారు. భారతదేశంలో రాజులుండి వెళ్ళిపోయారు. వారే పూజింపబడుతూ ఉన్నారు. పూజ్యులుగా పవిత్రులుగా ఉండే వారే మళ్ళీ పూజారులుగా అయ్యారు. భక్తి మార్గమును పూజారులని, జ్ఞాన మార్గమును పూజ్యులని అంటారు. పూజ్యుల నుండి పూజారులు, పూజారుల నుండి మళ్ళీ పూజ్యులుగా ఎలా అవుతారు? ఈ ప్రపంచంలో ఇప్పుడు పూజ్యులు ఒక్కరు కూడా లేరు అని మీకు తెలుసు. పరంపిత పరమాత్మను దేవతలను మాత్రమే పూజ్యులు అని అంటారు. పరంపిత పరమాత్మ అందరికీ పూజ్యుడే. అన్ని ధర్మాల వారు తండ్రిని పూజిస్తారు. అటువంటి తండ్రి జన్మ ఇక్కడే జరుగుతుంది అని భారతదేశంలోనే మహిమ చేయబడుతుంది. శివ జయంతి ఉంది కదా, కానీ వారి జన్మ ఇచ్చట భారతదేశంలోనే జరుగుతుంది అని మనుషులకు తెలియదు. ఈ రోజులలో శివ జయంతికి సెలవు కూడా ఇవ్వరు. జయంతి చేసుకోండి, చేసుకోకపోండి అనేది మీ ఇష్టం, కానీ ప్రభుత్వం వారు అఫీషియల్ సెలవు ఇవ్వడం లేదు. అందువలన శివ జయంతి పండుగను జరుపుకోరు.
ఆ రోజు ఎవరి పనికి వారు వెళ్తారు. అనేక ధర్మాలు ఉన్నాయి కదా. సత్యుగంలో ఇటువంటి మాటలే ఉండవు. అక్కడ ఈ వాతావరణమే ఉండదు. సత్యుగం నూతన ప్రపంచంలో ఉంటుంది. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. మా తర్వాత చంద్రవంశ రాజ్యం వస్తుంది అని అక్కడ వారికి తెలియదు. ఏమేమి గతించిపోయిందో అదంతా మీకు ఇప్పుడు తెలుసు. మీరు సత్యుగంలో మీరు మాత్రమే ఉంటారు. అచ్చట ఏ గతమును స్మృతి చేస్తారు? జరిగిపోయినదేమో కలియుగం. దాని చరిత్ర భూగోళము వినడం వలన లాభమేమి? ఇక్కడ మనం బాబా వద్ద కూర్చుని ఉన్నామని మీకు తెలుసు. బాబా టీచరే కాకుండా సద్గురువు కూడా. సర్వులకు సద్గతినిచ్చేందుకు తండ్రి వచ్చారు. ఆత్మలన్నింటినీ తప్పకుండా తీసుకెళ్తారు. మానవులు దేహాభిమానం వలన అంతా మట్టిలో కలిసిపోతుంది అని అంటారు. ఆత్మలు వెళ్ళిపోతాయి అని, మట్టితో తయారైన పాత శరీరం సమాప్తం అవుతుంది అని వారికి తెలియదు. ఆత్మలైన మీరు ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటారు. ఇది ఈ ప్రపంచంలో మీ అంతిమ జన్మ. అందరూ పతితులుగానే ఉన్నారు. సదా పావనంగా ఎవ్వరూ ఉండలేరు. సతో రజో తమో ఉండనే ఉంటాయి. వారేమో అందరూ ఈశ్వరుడి రూపాలే అని అంటారు. ఈశ్వరుడు ఆట పాటలకై తానే అనేక రూపాలుగా అయ్యాడు అని అంటారు. కొంచెం కూడా లెక్కాచారం తెలియదు. ఆటపాటలాడే వారిని గురించి కూడా తెలియదు. ఆ తండ్రి కూర్చొని ప్రపంచ భూగోళము చరిత్ర అర్థం చేయిస్తున్నారు. డ్రామాలో ఒక్కొక్కరి పాత్ర ఒక్కొక్క విధంగా వేరు వేరుగా ఉంది. హోదా కూడా వేరువేరుగా ఉంటుంది. ఏ హోదాలో ఉంటారో అటువంటి మహిమ ఉంటుంది. ఈ విషయాలన్నీ తండ్రి సంగం యుగంలోనే అర్థం చేయిస్తారు. సత్యుగంలో మళ్ళీ సత్యుగ పాత్ర నడుస్తుంది. అక్కడ ఈ విషయాలు ఉండవు. ఇక్కడ మీకు సృష్టి చక్ర జ్ఞానం బుద్ధిలో తిరుగుతూ ఉంటుంది. మీ పేరే స్వదర్శన చక్రధారులు. లక్ష్మీనారాయణలకు స్వదర్శన చక్రం ఉండదు. ఈ చక్రం ఇక్కడిదే. మూలవతనంలో కేవలం ఆత్మలు ఉంటాయి. సూక్ష్మవతనంలో ఏమీ లేదు. మనుష్యులు, జంతువులు, పశుపక్షాదులు మొదలైనవన్నీ ఇక్కడే ఉంటాయి. సత్యుగంలో నెమలి మొదలైనవి చూపిస్తారు, అంతేకాని అక్కడ నెమలి ఈకలు తీసి ధరిస్తారు అని కాదు. నెమలికి దుఃఖం కలిగించరు. అలాగని క్రింద పడిన నెమలి ఈకలు కిరీటంలో ధరిస్తారని కూడా కాదు. కిరీటంలో కూడా నెమలి ఈక ఉన్నట్టు అసత్య గుర్తులు చూపించారు. అచ్చట అన్నీ చాలా అందమైన వస్తువులు ఉంటాయి. మురికి వస్తువు ఏది ఉండదు. అసహించుకునే వస్తువే ఉండదు. ఇక్కడ అసహ్యం వేస్తుంది కదా, అక్కడ జంతువులు కూడా దుఃఖపడవు. సత్యుగం ఎంతో ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దాని పేరే స్వర్గం, హెవెన్, నూతన ప్రపంచం.
ఇక్కడేమో పురాతన ప్రపంచంలో వర్షం వలన ఇళ్ళు కూలిపోతూ ఉంటాయి, మనుషులు మరణిస్తారు, భూకంపాలు వస్తాయి, అన్నీ కప్పబడి చనిపోతాయి. సత్యుగంలో చాలా కొద్ది మందే ఉంటారు, తర్వాత వృద్ధి చెందుతూ ఉంటారు. మొదట సూర్యవంశీయులు ఉంటారు. ఈ ప్రపంచం ఇరవై ఐదు శాతం పాతదైనప్పుడు చంద్రవంశీయులు వస్తారు. సత్యుగం పన్నెండు వందల యాభై సంవత్సరాలు, అది నూటికి నూరు పాళ్ళు నూతన ప్రపంచం. అక్కడ దేవీ దేవతలు రాజ్యపాలన చేస్తారు. మీలో కూడా చాలామంది ఈ విషయాలన్నీ మర్చిపోతారు. రాజధాని స్థాపన అయ్యే తీరాలి, హార్ట్ ఫెయిల్ అవ్వరాదు, అంటే వ్యాకులత పడరాదు. ఇది పురుషార్థ విషయం. తండ్రి పిల్లలందరి ద్వారా ఒకే విధమైన పురుషార్థం చేయిస్తారు. మీరు మీ కొరకు విశ్వంపై స్వర్గ సామ్రాజ్యాన్ని స్థాపన చేస్తారు. నేను ఏమిగా అవుతాను అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పురుషోత్తమ సంగమ యుగంలో స్వర్గంలోని దేవి దేవతలుగా ఏ చదువును చదివి స్వయాన్ని అర్హులుగా చేసుకోవాలి. పురుషార్థంలో హార్ట్ ఫెయిల్ అవ్వరాదు. సెకండ్ పాయింట్, ఈ అనంతమైన నాటకంలో ప్రతి పాత్రధారి పాత్ర మరియు హోదా వేరువేరుగా ఉంటాయి. హోదాని బట్టి గౌరవం లభిస్తుంది. ఈ రహస్యాన్ని అర్థం చేసుకొని ప్రపంచ చరిత్ర భూగోళాలను స్మరణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. వరదానము, తండ్రి తెలిపిన ప్రతి శ్రీమతమును పాలన చేసే సత్యమైన స్నేహి ఆషిక్ అనగా ప్రేమీభవ. ఏ పిల్లలైతే సదా ఒక్క తండ్రి ప్రేమలో లవలీనమై ఉంటారో వారికి తండ్రి యొక్క ప్రతి మాట ప్రియంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రేమ ఉంది కనుక. ప్రశ్నలన్నీ సమాప్తమైపోతాయి. బ్రాహ్మణ జన్మకు పునాది ప్రేమ, స్నేహం. ఎవరైతే స్నేహి ప్రేమి ఆత్మలుగా ఉన్నారో వారికి తండ్రి తెలిపిన శ్రీమతాన్ని పాలన చేయడంలో కష్టం అనుభవం అవ్వదు. ప్రేమ కారణంగా బాబా చెప్పినదంతా నా కొరకే చెప్పారు, నేనే చెయ్యాలి అనే ఉత్సాహం సదా ఉంటుంది. ఈ స్నేహి ఆత్మలు విశాల హృదయం కలిగిన వారిగా ఉంటారు. అందువలన వారికి పెద్ద విషయం కూడా చిన్నదైపోతుంది. స్లోగన్: ఏ విషయంలోనైనా ఫీల్ చేయడము అనగా ఫెయిల్ గుర్తు. ఫెయిల్ కావడానికి గుర్తే ఫీల్ కావడం.
ఫీల్ అయ్యారు అంటే బాబా చెప్తున్నారు ఫెయిల్ అయ్యారు అని. అవ్యక్త సూచన. ఇప్పుడు లగ్నం అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగ అగ్నిని జ్వాలారూపంగా చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. జ్వాలా స్వరూపం యొక్క స్థితిని అనుభవం చేసేందుకు నిరంతర స్మృతి యొక్క జ్వాల ప్రజ్వలితమై ఉండాలి. ఇందుకు సహజమైన విధి సదా స్వయాన్ని సారథి మరియు సాక్షిగా భావించి నడవండి. ఆత్మ ఈ రథం యొక్క సారథి అనే స్మృతి స్వతహాగాని రథం నుండి లేక ఏ విధమైన దేహభావం నుండి అయినా భిన్నంగా చేస్తుంది. స్వయాన్ని సారథిగా రథికుడుగా భావించినందున సర్వ కర్మేంద్రియాలు మీ కంట్రోల్లో ఉంటాయి. ఎందుకంటే నేను రథికుడు వేరు, ఇది రథం, దీన్ని నడిపించాలి అనే గమనం ఉంటుంది. సూక్ష్మ శక్తులైన మనస్సు, బుద్ధి, సంస్కారం కూడా ఆజ్ఞ అనుసారమే ఉంటాయి. ఓం శాంతి.